హాయ్ అండి, welcome back to our channel. నేను భవానీ. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను చేసేదేమో జానడు, ఖర్చు చేసేదేమో మోరెడు అన్నట్టుగా అనిపించింది. నాకైనా ఇలా అనిపించేది, మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? అసలు ఏం జరిగిందంటే వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుందండి. ఎల్లో డే సెలబ్రేషన్స్ అలానే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని చెప్పి మా పెద్దోడు స్కూల్కి వెళ్ళాడు. ఇది బుధవారం రోజు మినీ వ్లాగ్ అండి. పొద్దు పొద్దున్నేనే వచ్చేసామన్నమాట. ఇంకా మంచు పడుతూనే ఉంది. ఇది లేతగా పెట్టిన మొక్కజొన్న కాబట్టి పొద్దున్నే వేసినా ఇబ్బంది ఉండదని చెప్పి వచ్చి మందు వేస్తున్నానండి. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇక్కడ మేమిద్దరం వేస్తుంటే మా చిన్నోడికి ఏమనిపించిందో, నేను కూడా వేస్తాను డాడీ అని చెప్పి చిన్న మగ్గు పట్టుకుని వచ్చాడనమాట. వాడు చిన్ని చిన్ని చేతులు ఎంతమంది వేస్తాయండి. వాడు వేసే ఎరువు సరిపోదని చెప్పి వాళ్ళ డాడీ మళ్ళీ వాడు వేసిన సాళ్ళకే వేస్తుంటే వాడు ఫ్రస్ట్రేట్ అవుతున్నాడండి, నేను వేసిన దానికి మళ్ళీ వేస్తున్నావు అని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీ వేస్తుంటే వాడికి కోపం వచ్చి వచ్చి ఒడ్డున కూర్చున్నాడు. ఇంకా ఈ రోజుతో నేను మొక్కజొన్నకి ఎరువులు వేయటం అయిందండి. వచ్చి అలా ఒడ్డున కూర్చున్నానో లేదో కాలికి మెట్టు కనిపించలేదు. అయ్యో అని వెతుక్కున్నా కూడా దొరకలేదు. ఈయనైతే నువ్వు చేసేది జానడు, ఖర్చు చేసేది మోరెడు అని చెప్పి డైలాగ్ వదిలేశారనమాట. అందుకనే చేసేది జానడు, ఖర్చు చేసేది మోరెడు అని చెప్పి నాకు అలానే అనిపించింది. మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైందా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంక ఇంటికైతే ప్రయాణం అయ్యామండి. కుదిరితే షేర్ చేయొచ్చు కదా.